అందరికీ నమస్కారం. ఒక అబద్ధాన్ని పదే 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 చెబితే అది నిజం అయిపోదు. కానీ కొన్ని శక్తులు అలాంటి ప్రయత్నాలే చేస్తుంటాయి. గోబెల్ శక్తులు అంటారు వాటిని. ప్రపంచంలో లాక్డౌన్ పెట్టడం అనేది ప్రపంచ మాఫియా యొక్క లక్ష్యం. ఇవాళ గతంలో లాక్డౌన్ పెట్టి అనేక ఆర్థిక వ్యవస్థల్ని కుప్పకూల్చిన చైనా, అలాగే దాని చేతిలో కీలుబొమ్మగా మారిన ప్రపంచ అనారోగ్య సంస్థ మరోసారి ప్రపంచవ్యాప్తంగా లాక్డౌన్ తీసుకురావాలని ప్రయత్నం చేస్తుంది. వాళ్ళ చేతిలో బందీగా చిక్కిన అనేక శక్తులు దీనికి తమ వంతు సహకారం అందిస్తున్నాయి. ఈ ప్రయత్నంలో భాగంగా ఇటీవల ఒక మెసేజ్ బాగా వైరల్ అవుతుంది వాట్సాప్లో, సోషల్ మీడియాలో. అదేమిటంటే, అనేక యూరోపియన్ దేశాల్లో సెకండ్ వేవ్ వచ్చేసింది. ఈ సెకండ్ వేవ్ మొదటి వేవ్ కంటే కూడా చాలా డెడ్లియర్గా ఉంటుంది, చాలా ప్రమాదకరంగా ఉంటుంది అనేది ఇందులో ముఖ్యమైన అంశం. మనకెదురు కళ్ళకెదురుగా వాస్తవాలు కనిపిస్తున్న కళ్ళలో కారం కొట్టి విష ప్రచారం చేయడం ఇలాంటి శక్తుల యొక్క పద్ధతి, వీళ్ళు ఎన్నుకున్న పద్ధతి. ఈ సెకండ్ వేవ్ అనేది యూరోపియన్ దేశాల్లో వచ్చిన మాట వాస్తవం. కానీ వీళ్ళు చెబుతున్నట్టుగా అది మొదటి వేవ్ కంటే ప్రమాదకరంగా ఉంది అంటున్నారు కదా, అది నిజమా అబద్ధమా చూద్దామండి. డేటాతో సహా చూద్దాం. ఇక్కడ చూడండి, ఐదు దేశాలకు సంబంధించిన డేటా ఇచ్చాను. ముందుగా ఫ్రాన్స్, ఈ ఇమేజ్ చూడండి. ఇక్కడ పైనేమో కేసులు, కిందేమో మరణాలు ఇచ్చాను. ప్రారంభం నుంచి మనకు తెలుసు, యూరోపియన్ దేశాల్లో ఫిబ్రవరి చివరి వారం, మార్చి మొదటి వారం నుంచి Corona స్ప్రెడ్ అయ్యి అది తగ్గి మళ్ళీ ఇప్పుడు సెకండ్ వేవ్ మొదలైంది. ఇప్పుడు చూడండి, ఫ్రాన్స్లో గతంతో పోలిస్తే ఈ సెకండ్ వేవ్లో Corona కేసులు పది నుంచి పదహైదు రెట్లు పెరిగాయి. కింద చూడండి మరణాలు, కేసులు పది నుంచి పదిహేను రెట్లు పెరుగుంటే, ఇది కనుక వీళ్ళు చెప్పినట్టుగా డెడ్లీగా ఉంటే రెండో వేవు మరణాలు అదే స్థాయిలో లేదా ఇంకా ఎక్కువ పెరిగి ఉండాలి కదా. కానీ మరణాలు మనం చూస్తే గతం గతనంత కూడా లేదు. కేసులు పదహైదు రెట్లు పెరిగితే పెరగలేదు, గతంలో ఉన్నంత కూడా లేవు, గతంతో పోలిస్తే సగం ఉన్నాయి. అలాగే ఇప్పుడు స్పెయిన్ చూడండి, ఇక్కడ ముందుగా పైన కేసులు మనకు అర్థమవుతుంది. ఈ యొక్క మొదటి వేవు, రెండో వేవు జాగ్రత్తగా గమనించండి. రెండో వేవులో నాలుగు రెట్లు ఎక్కువ కేసులు ఉన్నాయి. ఇప్పుడు కింద అదే ఇమేజ్లో కింది భాగం చూడండి, మరణాలు, డెత్స్.
కేసులు నాలుగు నాలుగు రెట్లు పెరిగితే మరణాలు కూడా నాలుగు రెట్లు పెరిగి ఉండాలి, లేదా సమానంగానే ఉండాలి. వీళ్ళు చెప్పినట్టుగా డెడ్లియర్ అయితే ఎనిమిది రెట్లు పెరిగి ఉండాలి. పెరగలేదు సరికదా, ఈ మరణాలు ఒకటి బై నాలుగు వంతు మాత్రమే ఉన్నాయి అనేది మనకి స్పష్టం. జాగ్రత్తగా గమనించండి ఈ మొదటి వేవు, రెండో వేవు మరణాలు. ఇక మూడో దేశం యూకే, ఇంగ్లాండ్. కేసులు మనం మొదటి వేవ్కి రెండో వేవ్కి ఆరు నుంచి ఎనిమిది రెట్లు పెరిగినట్టు అర్థమవుతుంది. కింద భాగం చూడండి, మరణాలు పెరగలేదు సరికదా, అదేవిధంగా కూడా లేదు, సగానికి సగమే మాత్రం ఉన్నాయి. ఇక నాలుగో దేశం ఇటలీ అండి. ఇది కూడా గమనించండి, పై భాగంలో కేసులు మొదటి వేవ్కి రెండో వేవ్కి ఎనిమిది రెట్లు పెరిగినట్టు మనకు అర్థమవుతుంది. కింది భాగంలో మరణాలు చూడండి, మరణాలు తగ్గినాయి, గతంతో పోలిస్తే అరవై నుంచి డెబ్బై ఐదు శాతం ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. ఇక జర్మనీ ఈ యొక్క కేసులు మొదటి వేవ్కు రెండో వేవ్కి నాలుగు నుంచి ఐదు రెట్లు పెరిగితే మరణాలు మీరు గమనించవచ్చు, మీరే లెక్క పెట్టుకోండి, మరణాలు సమంగా లేవు, పెరగలేదు, బాగా తగ్గినట్టు మనకు అర్థమవుతుంది. అంటే వీళ్ళు చెప్పినట్టుగా ఇది డెడ్లియర్గా లేదు, ఇది అబద్ధం అనేది తెలిసిపోతుంది. అంటే ఇలా భయపెట్టి గతంలో కంటే కూడా ఎక్కువ మరణాలు సంభవిస్తాయి, గతంలో మీరు తప్పించుకున్నా India లో ఈసారి చచ్చిపోతారు అని జనాల్ని భయపెట్టి మానసికంగా లాక్డౌన్కి సన్నద్ధం చేయడం, ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకురావడం ఇలాంటి శక్తుల లక్ష్యం. ప్రజల్ని భయభ్రాంతులు చేయడమే వీరి యొక్క లక్ష్యం. అబద్ధాల్ని సర్క్యులేట్ చేస్తున్నారు. ఎవరైనా అనొచ్చు, మరి కేసులు పెరిగాయి కదా అని. కేసులు ఎన్ని టెస్టులు చేస్తారో దానిపై ఆధారపడుతుంది అనేది వాస్తవం అండి. మనం మార్చి ఏప్రిల్తో పోలిస్తే ఈ దేశాల్లో టెస్టులు యాభై రెట్లు పైగా పెరిగినాయి కాబట్టి కేసులు కొద్దిపాటి పెరిగినట్టు మనకు కనిపిస్తుంది. అంతేగాని కేసులు కూడా ఆ స్థాయిలో పెరగలేదనేది వాస్తవం. ఎవరైనా డేటాని కంపేర్ చేయాలంటే గతంలో ఎన్ని టెస్టులు చేస్తే ఎంత ఉంది పాజిటివ్ రేట్, పాజిటివిటీ అంటారు, దాన్ని చూపాలి. కానీ అలా కాకుండా ఓన్లీ నంబర్ని చూపిస్తే, ఉదాహరణకి భారతదేశంలో ఒకప్పుడు మార్చి ప్రాంతంలో రోజంతా కలిస్తే యాభై టెస్టులు వంద టెస్టులు చేసేవారు. అన్నీ దేశంలో ఎక్కడ శాంపుల్ కలెక్ట్ చేసినా వాటిని పూణేకి పంపేవారు. ఇప్పుడు ఒక ఢిల్లీ రాష్ట్రంలోనే లక్ష టెస్టులు చేస్తున్నారండి. ఇక తెలంగాణ కూడా లక్ష టెస్టులు చేయాలని మొన్న కోర్టు తెలంగాణ ప్రభుత్వానికి ఆదేశం ఇచ్చింది. కాబట్టి ఇది బాగా విస్తరించే వ్యాధి కనుక టెస్టులు యాభై రెట్లు, వంద రెట్లు, రెండు వందల రెట్లు ఇంకా అంతకంటే పెంచేసినప్పుడు సహజంగా కేసులు కూడా ఎక్కువగా కనిపిస్తాయి. కాబట్టి ఏ కోణం నుంచి చూసినా ఈ రెండో వేవు మొదటి వేవ్ కన్నా డెడ్లియర్ కాదనేది, దాని ప్రభావం బాగా తగ్గిపోయింది అనేది చాలా స్పష్టం. కానీ ఈ శక్తులకి ఇలాంటి నిజాలు బయటకు రావడం ఇష్టం ఉండదు. పదే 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 జనాల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని ఇలాంటి మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తూ భయభ్రాంతులు గురి చేస్తుంటారు. వీళ్ళందరూ చెప్పే మరో పెద్ద అబద్ధం ఏమిటంటే, స్పానిష్ ఫ్లూలో సెకండ్ వేవ్ చాలా భయంకరంగా ఉంది, ఎక్కువ మంది మరణించారని. మీరు చరిత్ర పుస్తకాలు, ప్రపంచ చరిత్ర పుస్తకాలు దేన్నైనా పట్టుకోండి, అక్కడ స్పానిష్ ఫ్లూలో ఇలా సెకండ్ వేవ్ అని ఇన్ని మరణాలని ఎక్కడ కనబడదు. ఇది ఇప్పటికిప్పుడు గత సంవత్సరం నుంచి వీళ్ళు కల్పించిన నాటకం, కల్పించిన అబద్ధం, స్పానిష్ ఫ్లూ అందులో సెకండ్ వేవ్ అని. నిజానికి చరిత్ర పుస్తకాల్లో మీరు గమనిస్తే, ప్రపంచ చరిత్ర పుస్తకాలని లోతుగా చదివితే మీకు స్పష్టంగా అందులో రాసింది ఏమిటయ్యా అంటే, ఆ మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు జరిగింది. ఆ యుద్ధంలో అనేక మంది మరణించడం, ఆ యుద్ధం వల్ల ఆహార కొరత, జనాలకి కొనుగోలు శక్తి లేకపోవడం, ఇది మరో ఐదారేళ్ల పాటు దాని ప్రభావం కొనసాగింది. నిజానికి పది సంవత్సరాలు దాకా కొనసాగింది. మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఎండ్ కాకముందే స్పానిష్ ఫ్లూ మొదలైంది. కానీ ఈ మొదటి ప్రపంచ యుద్ధంలో ఏర్పడిన కొరతలు, ఆకలి, క్షామము ఇలాంటి పరిస్థితుల వల్ల, అనారోగ్యం ఇలాంటి పరిస్థితుల వల్ల మరణించిన వారిని అందరినీ కూడా ఈ స్పానిష్ ఫ్లూ ఖాతాలోకి ఆనాటి ప్రభుత్వాలు తమకు సంక్రమించిన ఎమర్జెన్సీ పవర్స్, ఉదాహరణకి రౌలత్ చట్టం, భారతదేశంలో రౌలత్ చట్టం గురి పైన గాంధీజీ పోరాటం తెలిసి ఉంటుంది. ఏంటి రౌలత్ చట్టం? సమాచారాన్ని తమ గుప్పిట్లో పెట్టుకోవడం, ఎవరు కూడా సొంతగా నిజాలు రాసే అవకాశం లేకుండా పోవడం, ప్రభుత్వానికి ఒక ఎమర్జెన్సీ అధికారం. ప్రపంచవ్యాప్తంగా జరిగింది కనుక ఈ యుద్ధం ప్రపంచవ్యాప్తంగా ఆయా ప్రభుత్వాలకు ఇలాంటి ఎమర్జెన్సీ అధికారాలే వచ్చినాయి. దాన్ని ఆసరాగా చేసుకుని ఆ రోజుల్లో ఉద్యోగాలు లేకుండా, ఆదాయం లేకుండా, ఆకలితో, ఇతరత్రా వ్యాధులతో, స్పానిష్ ఫ్లూ కాదు, చనిపోయిన వారిని అందరినీ కూడా తమకి అప్రతిష్ట రాకుండా స్పానిష్ ఫ్లూ ఖాతాలోకి నెట్టేశాయి అనేది చరిత్ర పుస్తకాలన్నీ వాళ్ళు చెబుతున్న వాస్తవం, నేను చెబుతున్న పాయింట్ కాదు ఇది. ఈ విషయాన్ని మరుగున పరిచి ఇవాళ ఈ మాఫియా శక్తులు స్పానిష్ ఫ్లూలో రెండో వేవ్లో ఎక్కువ మంది చచ్చిపోయారు, మీరు కూడా ఇప్పుడు చచ్చిపోతారని భయపెడుతున్నారండి. ఈ శక్తులు దాచిపెడుతున్న మరో విషయం ఏమిటంటే, ఈవేళ మన కళ్ళకెదురుగా మన భారతీయులం, మన భౌగోళిక ప్రాంతం, కాస్త మన వాతావరణం, కొంతవరకు మన జన్యువులు కలిగిన మన ఇరుగు పొరుగు రాష్ట్రాలైన దేశాలైన థాయిలాండ్, ఇండోనేషియా, పాకిస్తాను, బంగ్లాదేశ్, ఇంకా కాస్త మనకు దూరంగా ఉన్న అనేక ఆఫ్రికా దేశాలు, వీటన్ని ఇవన్నీ కూడా బీద దేశాలే. ఇవన్నీ కూడా మార్చి నుంచి ఎలాంటి లాక్డౌన్ లేక, పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో కొంతవరకు లాక్డౌన్ మే వరకు కొనసాగింది. థాయిలాండ్లో అయితే లాక్డౌనే లేదు, కేవలం రాత్రిపూట కర్ఫ్యూ ఒక రెండు మూడు నెలలు పెట్టారు. ఇండోనేషియాలో అయితే అది కూడా లేదండి. పెద్ద ఎత్తున ఈ థాయిలాండ్, ఇండోనేషియా దేశాలకి రోజుకి లక్ష మంది విదేశీ యాత్రికులు, చైనీస్ కావచ్చు, యూరోపియన్స్ కావచ్చు, లక్షకు తగ్గకుండా ఈ దేశాలకు వెళుతుంటారు, ఇప్పుడు వెళుతున్నారు. ఇవన్నీ కూడా పెద్దగా మరణాలు లేకుండా ఈ కరోనాని దాటేసాయి. ఇక్కడ రెండో వేవ్ లేదు ఇప్పుడు, ఎందుకంటే అక్కడ హెర్డ్ ఇమ్యూనిటీ వచ్చేసింది. హెర్డ్ ఇమ్యూనిటీ రాకుండా కరోనాని కట్టడి చేస్తాం అని టెస్టులు పెంచుకోవడం, జనాల్ని భయపెట్టడం, లాక్డౌన్లు పెట్టడం, ఈ పద్ధతి ఫెయిలు. మన దేశంలో చూడొచ్చు, కేరళ ప్రభుత్వం అలాగే ఢిల్లీ ఇలాంటి నాటకాలే ఆడినాయి, ఏదో చేసేస్తామని చెప్పి. అవగాహన లోపం అనంటే మరొకటానండి. అక్కడ మళ్ళీ కేసులు పెరుగుతున్నాయి. అంటే హెర్డ్ ఇమ్యూనిటీ వచ్చిన దేశాల్లో ఇలాంటి రెండో వేవ్ రాదు అన్న విషయాన్ని కూడా వీళ్ళు దాచేసి యూరోపియన్ దేశాల్లో ఇప్పుడు కేసులు పెరుగుతున్నాయి, లాక్డౌన్ వచ్చింది, భారతదేశంలో కూడా లాక్డౌన్ వచ్చింది అంటున్నారు. మన ఇరుగు పొరుగున ఉన్న దేశాల్లో పాకిస్తాను, బంగ్లాదేశ్, థాయిలాండ్, ఇండోనేషియా, ఇంకా ఆఫ్రికా దేశాల్లో ఎందుకు రెండో వేవ్ రాదో చెప్పరు వీళ్ళు. ఇంకొక విషయం అండి, ఈ దేశాల్లో, యూరోపియన్ దేశాల్లో, అలాగే కెనడా, అమెరికా లాంటి దేశాల్లో లాక్డౌన్ పెడితే ఆయా ప్రభుత్వాలు నెలకు ఇంత అని రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల డాలర్లు ఆయా ఒక కుటుంబానికి ఒక వ్యక్తికి ఇచ్చాయి. ఇదే మోడల్ని ప్రపోజ్ చేస్తున్న ఈ మేధావులు ఇప్పుడు ఇక్కడ లాక్డౌన్ పెడితే ఆదాయం కోల్పోయి చితికిలబడ్డ కుటుంబాలకు ఇలాంటి కాంపెన్సేషన్ ఇప్పిస్తాయా? ఇవన్నీ మాట్లాడరండి, ఇవన్నీ ఏం చెప్పరు. ఏదో జ తమ జనోద్ధారకుల్లాగా కాబట్టి జాగ్రత్తగా ఉండండి అంటారు. ఎస్, జాగ్రత్తగా ఉండాలి. మరో ఆరు నెలలు, మరో సంవత్సరం పాటు ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. బయటికి వెళ్ళినప్పుడు మాస్క్ ధరించాలి, భౌతిక దూరం పాటించాలి, తరచూ చేతులు శుభ్రం చేసుకోవాలి. ఇది నేను ఒప్పుకుంటాను. కానీ రెండో వేవ్ వచ్చేసింది, ఇది మరింత డెడ్లీగా ఉంటుంది, లాక్డౌన్ తప్పనిసరి అని జనాల్ని భయభ్రాంతులకు గురి చేసి లాక్డౌన్ వైపు దేశాన్ని నెట్టే ఇలాంటి శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. సరైన సమాచారం అందరికీ అందచేయాలి. దురదృష్టవశాత్తు ఈవేళ మెయిన్ మీడియా ఏది కూడా ఇలాంటి విషయాల్ని వెలుగులోకి తీసుకురావడం లేదు, చర్చించడం లేదు. కేవలం అబద్ధాల్ని, అర్ధ సత్యాల్ని ప్రచారం చేస్తుంది. దయచేసి ఈ వీడియోని నలుగురితో షేర్ చేసుకోగలరు. నమస్కారం.